అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. జై జై శంకర, హరహర శంకర. శ్రీ కంచి మహాస్వామి వారి శంకర విజయం 5, 6 భాగాలు. చిత్తానికి శుద్ధి ఏర్పడడం కర్మఫలం కాదు. కర్మఫలాలను ఆశించకుండా కర్మానుష్ఠానం చేస్తున్నాడని, నా ఆజ్ఞను పాటిస్తున్నాడని, నడవడికకు భంగం తీసుకుని రావడం లేదని, ఇతనికి చిత్తమాలిన్యం పోగొట్టాలని భగవానుడు భావిస్తాడు. అంటే భగవదనుగ్రహం కావాలన్నమాట. కర్మ జడం కనుక అది ఫలాన్ని ఇయ్యదు. ఈశ్వరుడే ఫలదాత. చేసిన కర్మలకు ఫలం ఉంటుంది. పవిత్రమైన మనస్సును ప్రసాదించుట పరమాత్మ యొక్క అనుగ్రహం వల్లనే. కర్మ యొక్క ఫలం చిత్తశుద్ధి అని భావించవచ్చు. కర్మ ఫలాన్ని విడిచిపెట్టుటకు ఈ అర్థంలో భావించాలి. కర్మ ఫలాల త్యాగం వల్లనే చిత్తశుద్ధి ఏర్పడుతుంది. జ్ఞాన మార్గంలో అడుగు పెట్టలేని వారు కర్మలను వదలలేరు. కనుక కర్మలను చేస్తూ ఉండి ఫలాలను ఆశించకండని చెప్పాడు. కర్మలను చేయుట ఫలత్యాగం నా కోసమే అని చెయ్యండి. దానివల్ల మీకు చిత్తశుద్ధి ఏర్పడుతుంది. అప్పుడు జ్ఞాన మార్గంలోకి పయనిస్తారు. ఇప్పుడు కర్మ మార్గం కర్మయోగమవుతుంది. జ్ఞాన మార్గం ఎప్పుడూ జ్ఞానయోగమే అని అన్నాడు గీతలో. యోగం అనగా కలుపుట, జీవుణ్ణి పరమసత్యంతో కలుపుట. అనేక యోగాలు చిన్న చిన్న సందులు వంటివి. ఇవి ప్రధానమైన రహదారితో కలిసి ఉంటాయి. ఇట్లా కలపడము యోగమే. జ్ఞానయోగం ఒక్కటే గమ్యాన్ని చేర్చేది. కర్మయోగం పెద్ద రహదారికి తీసుకుని వెళ్లే సందు వంటిది. కర్మయోగంలో ఉన్నవారనేక జన్మలనెత్తి ముఖ్యమైన రహదారికి ఏనాటికో చేరుతారు. కాలగమనంలో కర్మయోగం యొక్క క్షీణదశ. ఆనాటి నుండి కొందరు ప్రవృత్తి మార్గాన్ని, కొందరు నివృత్తి మార్గాన్ని అనుసరిస్తూనే ఉన్నారు. ప్రవృత్తి మార్గమైన ఈశ్వరునే లక్ష్యంగా చెప్పింది కనుక ఒక హద్దును అతిక్రమించలేదు. కర్మ మార్గము కర్మయోగమై చిత్తశుద్ధిని పొంది నివృత్తి మార్గాన్ని అవలంబించి మోక్షాన్ని పొందుతూ ఉండేవారు. జై జయ శంకర, హరహర శంకర. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.